మాతృదేవోబో పితృదేవుబో ఆచార్య దేవబో హలో మై డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఐఎమ్ హరీష్ రెడ్డి మాస్టర్ ట్రైనర్ అండ్ టు ఐఐటి నీట్ అప్సడ్ స్టూడెంట్స్ టుడే సెషన్ వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి ఒక అప్డేట్ వచ్చిందండి పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ పర్సన్ విత్ డిజబిలిటీ ఈ స్టూడెంట్స్కి ఫిజికల్గా వెరిఫికేషన్ జరుగుతుంది దీనికి అటెండ్ కావాలని వచ్చింది వాళ్ళ నేమ్ నేమ్స్ కూడా ఇచ్చారు వెరీ క్లియర్గా ఓకే పదకొండు పన్నెండో తేదీ లోపల ఈ స్టూడెంట్స్ ఖచ్చితంగా ఫిజికల్ వెరిఫికేషన్ జరగాలి వాళ్ళకి మళ్ళీ టెస్టులు కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది ఇది ఒక న్యూస్ రెండో న్యూస్ వచ్చేసి మనకు నైన్త్ రోజు ఆల్ ఇండియా కోట ఫస్ట్ రౌండ్ రిజల్ట్స్ రావాలి కానీ అది లెవెన్త్ వరకు ఎక్స్టెండ్ చేశారు ఓకే దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను సో లాస్ట్ వరకు చూడండి ఇది పీడబ్ల్యూడీ కోట పర్సన్ విత్ డిజబిలిటీ ఓకే ఇది కాజీ నారాయణరావు యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చారు లెవెన్త్ రోజు వన్ టు వన్ ర్యాంక్ నుంచి సెవెంటీ థౌజండ్ ర్యాంక్ వరకు ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే అంతమంది స్టూడెంట్స్ నెక్స్ట్ సెవెంటీ థౌజండ్ వన్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఎప్పుడంటే ట్వెల్త్ రోజు రోజు రోజేమో ఈ స్టూడెంట్స్ ట్వెల్త్ రోజేమో ఈ ర్యాంక్ స్టూడెంట్స్ వెళ్ళాలి ఎప్పుడు అటెండ్ కావాలి సార్ అక్కడ అంటే మార్నింగ్ నైన్ ఏఎం ఓకే ఏమేమి తీసుకెళ్ళాలంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్న ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని తీసుకుని వెళ్ళండి పీడబ్ల్యూడికి సంబంధించింది కూడా ఈ ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళండి అక్కడ మీకు టెస్టులు కూడా నిర్వహించే పాసిబిలిటీ ఉంటుంది ఓకే నెక్స్ట్ ఆల్ ఇండియా కోట డేట్ సార్ వరకు ఎక్స్చేంజ్ చేశారు లెవెన్త్ రోజు వస్తాయి మనకు నైన్త్ రోజు కాదు లెవెన్త్ రోజు వస్తాయి సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు వెబ్సైట్లు ఇచ్చారు ఇలా క్లియర్గా కాలోజీ నారాయణరావు యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ ఓకే అడ్మిషన్స్ ఇంటూ ఎంబీబీఎస్ బీడిఎస్ కోర్స్ అండర్ కాంపిటెంట్ కోర్ ఎవరికి అంటే అండర్ పర్సన్స్ విత్ డిజబిలిటీ కేటరీ పర్సన్స్ విత్ డిజబిలిటీ కేటగిరీ ఎక్కడ సార్ ఇది ఎక్కడికి వెళ్ళాలి అని అంటే లెర్నింగ్ సెంటర్ మినీ కాన్ఫరెన్స్ ఆర్ ఓల్డ్ ఓపీడీ బ్లాక్ నిజామ్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ హైదరాబాద్ అంటే నిమ్స్ నిజాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ హైదరాబాద్ అంటే నిమ్స్ నిమ్స్ పంజగుట్ట ఫ్లైఓవర్ దగ్గరలో ఉంటుంది అది నిమ్స్ ఓకే సార్ అక్కడికి వెళ్ళాలి ఏ డేట్ రోజు లెవెన్త్ రోజు నైన్ ఏఎంకి వెళ్ళాలి వన్ టు సెవెన్ సెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వరకు సెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వరకు నెక్స్ట్ ట్వెల్త్ రోజు వెబ్సైట్లో ఓకే ఇది చూడండి ట్వెల్త్ రోజు ఎప్పుడు ఎప్పుడు వెళ్ళాలి నైన్ ఏఎంకి సెవెన్ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ వన్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు వెళ్ళాలి క్యాండిడేట్ హ్యావ్ టు రిపోర్ట్ బై నైన్ ఏఎం యాజ్ పర్ ది అబవ్ స్కెడ్యూల్డ్ అంపెనిట్ బై పేరెంట్స్ గార్డియన్ అలాంగ్ విత్ రిలివెంట్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎవరైనా తీసుకొని వెళ్ళండి పేరెంట్ కానీ గార్డియన్ కానీ క్యాండిడేట్స్ రిక్వైరింగ్ అసెస్మెంట్ బై ఫర్దర్ ఎవాల్యుయేషన్ అంటే ఇక్కడ మీకు మళ్ళీ హిమటాలజీ న్యూరాలజీ ఆప్తమాలజీ ఈఎన్టీ టెస్ట్ నేను డెఫ్ అది అని అంటే అక్కడ మళ్ళీ చేస్తారు మేబీ రిక్వైర్ టు అటెండ్ ఆన్ సబ్సిక్వెంట్ డేస్ ఓకే మీరు ఖచ్చితంగా వాళ్ళు చేసే పాసిబిలిటీ ఉంటుంది కన్ఫర్మేషన్ కోసం ఇక్కడ ఇచ్చారు లిస్ట్ ఆఫ్ అప్లైడ్ క్యాండిడేట్స్ అండర్ పీడబ్ల్యూడీ క్యాటగిరీ ఎవరెవరు వీళ్ళు అప్లై చేసిన వాళ్ళందరూ వెళ్ళాలి ఓకే ఇక్కడ ర్యాంక్స్ చెప్తావు చూడండి ర్యాంక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ నైన్ నైంటీ ఫోర్ ట్వంటీ త్రీ థౌజండ్ త్రీ ఎయిటీ ఎయిట్ ర్యాంక్ వీళ్ళందరూ అప్లై చేశారు టెన్ ల్యాక్ సారీ వన్ ల్యాక్ సెవెన్ థౌసండ్ ట్వంటీ సిక్స్ వన్ ల్యాక్ థర్టీ వన్ థౌసండ్ థర్టీ త్రీ టూ ల్యాక్స్ ట్వంటీ త్రీ థౌసండ్ త్రీ సెవెంటీ ఫైవ్ Two lakhs thirty-three thousand six. Two lakhs forty-one thousand two eighty-nine. Two lakhs forty-three thousand four one six. Two lakhs forty-seven thousand six one four. Three lakhs nine six nine thousand six sixty-three. Three lakhs seventeen thousand four eight seven. Three lakhs twenty-six thousand three seventy-seven. Three lakhs thirty-eight thousand three forty-eight. Three lakhs fifty-three thousand four sixty-four. Three lakhs fifty-five thousand nine forty. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ టూ థర్టీ త్రీ త్రీ లాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ టూ సెవెంటీ సిక్స్ త్రీ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ టూ ట్వంటీ నైన్ త్రీ ల్యాక్స్ నైంటీ త్రీ థౌసండ్ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఫోర్ ల్యాక్స్ లెవెన్ థౌసండ్ సెవెన్ ట్వంటీ నైన్ వీళ్ళందరూ అప్లై చేశారు ఇది ఎందుకు చదువుతున్న సార్ ర్యాంక్స్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా ఓహో నా ర్యాంక్ వన్ ల్యాక్ థర్టీ వన్ థౌజండ్ థర్టీ త్రీ ఉంది సో నా పైన ఓన్లీ ముగ్గురే ఉన్నారు మీకు ధైర్యం వస్తుంది కదా తెలియకుంటే ఎంతమంది ఉంటారో నాకు అసలు సీట్ వస్తుందా రాదా నా కేటగిరీలా అని మీకు భయం అవుతుంది కదా ఒకసారి కాంపిటీషన్ గురించి కూడా ఐడియా వస్తుంది మీకు Okay, four lakh thirteen thousand two sixty one, four lakhs twenty one thousand seventeen, four lakhs twenty two thousand four seventy, four lakhs thirty nine thousand ninety six, four lakhs seventy thousand eight ninety eight, four lakhs eighty two thousand six thirty two, five lakhs forty thousand twenty five, five lakhs forty two thousand five sixty two, five lakhs ninety eight thousand nine thirty four, six lakhs fourteen thousand four forty five, six lakhs eighteen thousand one thirty seven, six lakhs twenty five thousand seven seventy five, six lakhs thirty three thousand five forty two. ఓకే సిక్స్ ల్యాక్స్ ఫార్టీ త్రీ థౌసండ్ సిక్స్ నైన్టీ త్రీ సిక్స్ ల్యాక్స్ ఫార్టీ సెవెన్ థౌసండ్ ఫైవ్ సెవెంటీ ఫోర్ సిక్స్ ల్యాక్స్ ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ సెవెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌసండ్ వన్ సిక్స్టీ ఫోర్ సెవెన్ ల్యాక్స్ నైన్టీన్ థౌసండ్ నైన్ సెవెంటీ టూ సెవెన్ ల్యాక్స్ ఫార్టీ సెవెన్ థౌసండ్ టెక్స్ థర్టీ సిక్స్ సెవెన్ ల్యాక్స్ సిక్స్ టూ థౌసండ్ థర్టీ నైన్ సెవెన్ ల్యాక్స్ ఎయిటీ వన్ థౌసండ్ సిక్స్ సెవెంటీ టూ సెవెన్ ల్యాక్స్ నైన్టీ త్రీ థౌసండ్ త్రీ వన్ జీరో ఎయిట్ ల్యాక్స్ థర్టీ టూ థౌసండ్ వన్ ఫార్టీ సెవెన్ ఎయిట్ ల్యాక్స్ సెవెంటీ ఫోర్ థౌసండ్ సిక్స్ జీరో టూ వీళ్ళందరూ అప్లై చేసినారు ఇందులో మైనార్టీ వాళ్ళు కూడా ఇచ్చిండ్రు ఓకే క్యాటగిరీ ఇచ్చారు ఓకే ఇక్కడ మేల్ ఫీమేల్ ఇచ్చారు వెరీ క్లియర్గా ఇచ్చారు వెబ్సైట్లోనే ఉంది ఓకే కాలోజీ నారాయణరావు యూనివర్సిటీ వెబ్సైట్లోనే ఉంది ఇక్కడ ఎయిట్ ల్యాక్స్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ సిక్స్ నైంటీ సెవెన్ నైన్ ల్యాక్స్ వన్ థౌజండ్ 1078 9 lakhs 9,328, 9 lakhs 9, 19 9 lakhs 24 9 lakhs 25 thousand eight seventy eight nine lakhs twenty six thousand five sixty eight nine lakhs thirty four thousand two eighty four nine lakhs forty thousand nine forty three నైన్ ల్యాక్స్ ఫార్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ ఎయిటీ ఫైవ్ నైన్ ల్యాక్స్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ ఫోర్ సెవెంటీ సెవెన్ నైన్ ల్యాక్స్ నైన్టీ వన్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ నైన్ టెన్ ల్యాక్స్ త్రీ నైంటీ సెవెన్ టెన్ ల్యాక్స్ ఫైవ్ థౌసండ్ త్రీ సెవెంటీ సిక్స్ టెన్ లాక్స్ సెవెంటీన్ థౌసండ్ నైన్ నైంటీ సెవెన్ టెన్ ల్యాక్స్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ టెన్ ల్యాక్స్ ట్వంటీ నైన్ థౌసండ్ ఎయిట్ నైంటీ సెవెన్ ఇక్కడ మీ నేమ్స్ కూడా ఇచ్చారు జస్ట్ నేను ర్యాంక్ చదువుతున్నా ఓకే మీ నేమ్స్ కూడా ఇచ్చారు చూడండి వెరీ క్లియర్గా

12,674, 12,76,915, సిక్స్ 12,84,528, 13,31, ట్వెల్వ్ 13,15,471 సెవెంటీ సిక్స్ థౌసండ్ నైన్ వన్ ఫైవ్ ట్వెల్వ్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్వల్ ల్యాక్స్ ఎయిటీ ఫోర్ ఫైవ్ ట్వంటీ ఎయిట్ థర్టీన్ థర్టీ వన్ థర్టీన్ ల్యాక్స్ థౌజండ్ ఫైవ్ ఎయిట్ థర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్ వన్ వీళ్ళందరూ వెళ్ళాలి ఖచ్చితంగా ఈ ర్యాంక్ ఉన్న వాళ్ళందరూ వెళ్ళాలి మీ కాంపిటీషన్ ఐడియా ఉండాలని ఈ ర్యాంక్స్ చెప్పానండి మీ పైన ఎంతమంది ఉన్నారో చూడండి ఇంకొకటి ఇంత మంచి ఈ రిజర్వేషన్ వదులుకోకండి ఎందుకంటే ఓపెన్ బీసీ ఫైవ్ ల్యాక్స్ ఉంది ఓపెన్ బాయ్ కట్నర్ కోట ఏ కింద వస్తుందంటే రాదని చెప్పొచ్చు ఎందుకంటే కాంపిటీషన్ బట్టి మనం లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ని బట్టి చెప్పవచ్చు ఓకే ఓపెన్ బాయ్ ఉన్నాడు సిక్స్ ల్యాక్ ఉంది రాదని చెప్పొచ్చు కానీ అదే ఓపెన్ బాయ్కి పీడబ్ల్యూడీ కేటగిరీలో ఉన్నాడు సిక్స్ ల్యాక్స్ ర్యాంక్ ఉంది పీడబ్ల్యూడీ ఉంది సిక్స్ ల్యాక్స్ ర్యాంక్ ఉంది ఇప్పుడు రాదని చెప్పగలరా సార్ అంటే చెప్పలేము రావచ్చు అంటే సిక్స్ ల్యాక్స్ సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ ఉన్నా వచ్చే పాజిబిలిటీస్ ఉంటుంది ఎందుకంటే ఇందులో నెంబర్ కాంపిటీషన్ ఎన్ని సీట్స్ ఉన్నారు ఎంతమంది ఉన్నారు ఓకే దాన్ని బట్టి ఉంటుంది వాళ్ళు అప్లై చేస్తున్నారా లాంగ్ టర్మ్కి వెళ్తున్నారు ఇది ఏది మనకు తెలియదు కదా సో ఈ రిజర్వేషన్ని ఖచ్చితంగా అటెండ్ అవ్వండి మీకు దీనివల్ల చాలా చాలా బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల వేరే వాళ్ళ కూడా నష్టం ఉండదు ఎందుకంటే మీ రిజర్వేషన్ పీడబ్ల్యూటీ కింద ఉన్న ఎన్ని సీట్స్ ఉన్నాయో ఆ పీడబ్ల్యూటీ స్టూడెంట్స్కి ఇస్తారు కదా సో వాళ్ళు మీకోసమే సపరేట్గా ఉన్నాయి కాబట్టి దీన్ని అస్సలు మిస్ చేసుకోకండి ఎన్ని పనులు ఉన్నాయి ఎంత ఎమర్జెన్సీ ఉన్నా మీరు వెళ్ళాలి అటెండ్ అయ్యి దాన్ని మాత్రం క్లెయిమ్ చేసుకోండి రిజర్వేషన్ సర్టిఫికెట్ అంటే ఎలిజిబిలిటీ తెచ్చుకోండి క్లియర్ ఇస్తారు మీకు నాట్ ఎలిజిబుల్ మీకు ప్రాపర్ సర్టిఫికేట్ ఇవ్వకుండా రిజెక్ట్ చేస్తారు చాలా జాగ్రత్తగా చూస్తారు ఇది ఇది ఒక న్యూస్ అండి ఇది ఎప్పుడు ఇచ్చింది సార్ అంటే ఇక్కడ ఇచ్చాను చూడండి ఇక సెవెన్ ఆగస్ట్ సెవెంత్ లిస్ట్ పెట్టారు నెక్స్ట్ మనకు ఆల్ ఇండియా కోర్ట్ అది నైన్త్ రోజు రిజల్ట్ రావాలి కదా కానీ ఎక్స్టెండ్ చేశారు ఇన్ రిఫరెన్స్ టు మెనీ రిక్వెస్ట్ బీయింగ్ రిసీవ్డ్ ఫ్రమ్ ఎన్ఆర్ఐ సిడబ్ల్యూ క్యాండిడేట్స్ అండ్ ఆన్ గోయింగ్ కోర్ట్ కేసెస్ కోర్ట్ కేసెస్ అవి చాలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొద్దిమంది రిక్వెస్ట్ వల్ల చాయిస్ ఫిల్లింగ్ ఆఫ్ రౌండ్ ని ఎక్స్టెండ్ చేశారు ఎప్పటివరకు చాయిస్ ఫిల్లింగ్ ఫర్ రౌండ్ వన్ ఎప్పటివరకు ఎక్స్టెండ్ చేశారు ఆగస్ట్ నైన్త్ నైట్ లెవెన్ పిఎం వరకు ఎక్స్టెండ్ చేశారు ఆగస్ట్ నైన్త్ నైన్ పి లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు ఆగస్ట్ నైన్త్ లెవెన్ ఫిఫ్టీ నైన్ నైట్ నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు ఎక్స్టెండ్ చేశారు చాయిస్ ఫిల్లింగ్ రౌండ్ వన్ చాయిస్ లాకింగ్ ఎప్పుడు సార్ ఎప్పటివరకు అంటే అవైలబుల్ ఫ్రమ్ సిక్స్ పిఎం ఆఫ్ నైన్త్ అగస్ట్ టు నైన్త్ అగస్ట్ నైట్ లెవెన్ ఫిఫ్టీ నైన్ పిఎం వరకు అంటే ట్వెల్వ్ కంటే ముందు వరకు చాయిస్ ఫిల్లింగ్ లాక్ కూడా చేసుకోవచ్చు లాక్ చేయకుండా లాక్ అయిపోతుంది ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు సార్ అంటే లెవెన్త్ అగస్ట్ రోజు రిజల్ట్ ఇస్తారు ఓకే ఈ లెవెన్త్ ఆగస్ట్ రోజు మనకు వీటి యొక్క రిజల్ట్స్ వస్తారు క్యాండిడేట్ కెన్ ఎక్ససైజ్ చాయిస్ ఫిల్లింగ్ యాజ్ పర్ అబోవ్ స్కెడ్యూల్ ఇది ఎప్పుడు ఇచ్చారు అంటే చూడండి నోటీస్ పోస్టెడ్ ఆన్ ఎయిత్ ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎయిత్ రోజు ఇచ్చారు ఇది క్లియర్గా ఓకే ఇక్కడ ఇచ్చారు చూడండి అర్జెంట్ అటెన్షన్ క్యాండిడేట్స్ ఓకే ఇదండి సో ఇది ఒక జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను ఇక్కడ మాత్రం మళ్ళీ చెప్తున్నాను ఈ పీడబ్ల్యూటీ రిజర్వేషన్ అస్సలు వదులుకోకండి లాస్ట్ ఇయర్ ఇలానే జరిగింది ఒక స్టూడెంట్ సార్ నాకు అది యూడిఐడి లేదు ఇంకా నాకు అప్లై చేసే టైం లేదు అని చెప్పేసి డైరెక్ట్గా వెళ్ళాడు ర్యాంక్ వన్ ల్యాక్ అలా ఉండే వస్తుంది సార్ అని వెళ్ళాడు కానీ నార్మల్గా వచ్చేసింది అదే రిజర్వేషన్ కేటగిరీలో ఉన్నట్టు మంచి కాలేజే వచ్చేది సో ఇలా అంటే ఇంకొక స్టూడెంట్ ఏమో అసలు సర్టిఫికేటే ప్రొవైడ్ చేయలేదు ప్రొవైడ్ చేయక లాంగ్ టర్మ్కి వెళ్ళిపోయారు స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఇమాజినేషన్ చేసుకోకండి మీకు మాకు ఎలాగూ రాదు కదా సార్ అటెండ్ అయ్యి ఏం లాభం అని అనుకోకండి ఖచ్చితంగా మీరు ఈ సర్టిఫికేట్ రిజర్వేషన్ సర్టిఫికేట్ తీసుకొని అప్లై చేయండి సెవెన్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ ఉన్న మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి మీరు రాదు అని మీరు మాత్రం డిసైడ్ చేసి అటెండ్ కాకుండా ఉండకండి కష్టపడి చదివారు టూ ఇయర్స్ వస్తుంది అనుకునే చదివారు లాస్ట్ మూమెంట్లో ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు కొద్దిమంది అటెండ్ కాక సర్టిఫికేట్ని తీసుకురాక వాళ్ళు టాస్క్ ఇస్తారు మీది వ్యాలిడ్ సర్టిఫికేట్ కాదు మళ్ళీ వెళ్ళి తీసుకురండి అంటే మళ్ళీ అప్లై చేసి దానికి తిరగలేక ఎలాగూ రాదు కదా అని ఒక మీకు మీరే సర్ది చెప్పుకొని అటెండ్ కాకుండా ఉంటే ఖచ్చితంగా నష్టపోతారు చాలా చాలా సీరియస్గా తీసుకోండి ఓకే ఓపెన్ ఎస్సీ ఎస్టీలని చెప్పొచ్చేమో కానీ దీంట్లలో మాత్రం మనం ఎగ్జాక్ట్గా గుర్తుపట్టలేము ఎయిట్ ల్యాక్స్ ర్యాంకున్నా రావచ్చు నైన్ ల్యాక్స్ ర్యాంకున్నా రావచ్చు ఓకే కాంపిటీషన్ బట్టి ఎవరు లేరు అంటే ర్యాంక్ పెద్దగా ఉన్న సీట్ వచ్చే అవకాశం ఉంటుంది సో యూటిలైజ్ చేసుకోండి మై డియర్ స్టూడెంట్స్ దీన్ని ఓకేనా నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ నాకు తెలిసి నెక్స్ట్ వీక్లో అలా మెరిట్ లిస్ట్ రాబోతుంది కోర్ట్ ఇష్యూస్ కంప్లీట్ అయ్యి మనకు ఫ్రైడే వరకు రిటర్న్ ఇవ్వమన్నారు కదా సో నెక్స్ట్ వీక్లో మనకు క్లియర్ అయ్యి మెరిట్ లిస్ట్ రాబోతుంది ఆల్ ఇండియా కోట రిజల్ట్స్ కూడా వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా స్టేట్ గవర్నమెంట్ మీద ప్రెషర్ అవుతుంది వేరే ఏ స్టేట్స్కి లేవు ప్రాబ్లమ్స్ మన స్టేట్ మన స్టేట్స్కే ఉన్నాయి తెలుగు స్టేట్స్కి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకే ఉంది సో ఖచ్చితంగా గవర్నమెంట్ మీద ప్రెషర్ పడి తొందరగా అన్ని స్టేట్స్ ఏమో కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తాయి టైం టు టైం అయిపోతుంటే మనది మాత్రం వెనుకబడితే ప్రెషర్ అవుతుంది ఆటోమేటిక్గా సో తొందరలోనే మెరిట్ లిస్ట్ రాబోతుంది సో స్టూడెంట్స్ అందరు అలర్ట్గా ఉండండి సో కాలేజ్ గురించి కరెక్ట్గా ఎంక్వైరీ చేసి పెట్టుకోండి నా వైపు నుండి కూడా నేను లిస్ట్ ఇస్తాను ఓకే నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం అండి ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఓకే నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం అంతవరకు పితృదేవో పితృదేవోభావ ఆచార్య దేవోబోవ ఆల్ ద వెరీ బెస్ట్ స్టూడెంట్స్